బాయ్, ఎలా ఉంది cinema?
Cinema super.
Taste Daily. Taste the Daily.
Cameos అన్ని బాగున్నాయి. నాగార్జున యాక్షన్ సూపర్. మెయిన్ ఏంటంటే సౌబిన్ ఎక్సలెంట్ వాడు. సౌబిన్ మొత్తం సినిమా మొత్తం ఉన్నాడు.
అంటే హీరోయే విలన్నా, అంటే మంచి క్యారెక్టరా చెడ్డ క్యారెక్టరా అది?
అంటే రెండు అంటే చెప్పకూడదు, ఇంక వదిలేడు. Soubin main Soubin, Rajinikanth action super అంతే.
Soubin. okay. నాగార్జున.
నాగార్జున మెయిన్ విలన్ తెలిసిందే, వాడు బాగా చేశాడు, స్టైలిష్ గా ఉంది బాగా.
ఓకే, అంటే క్రూయల్గా ఉన్నాడా?
అంతే, క్రియలే.
క్రూయల్.
లోకేశ్ కనగరాజ్ సినిమా అంతే.
సరదా ఫ్యామిలీస్తో చూడొచ్చా?
చూడొచ్చు, పర్లేదు, super.
No problem.
మా ఫ్యామిలీస్ చూడొచ్చు. ఏ సర్టిఫికేట్ అన్నారు కానీ పెద్ద లేదు.
క్యామియోస్ ఏమో ఉన్నాయండి,
క్యామియోస్ అన్ని బాగున్నాయి.
ఎవరెవరని?
ఉపేంద్రది, ఆమీర్ ఖాన్ది సూపర్, లాస్ట్ లో బాగానే ఉంది.
మూవీ ఎక్సలెంట్ గా ఉంది. టెక్నికాలిటీస్ చాలా బాగున్నాయి. యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. సౌబిన్ షాహిర్ అసలు చాలా బాగా, I didn't expect అంత బాగుంటుంది అనుకోలే. సౌబిన్ షాహిర్ బాగుంది, నాగార్జున చాలా బాగుంది, ఉపేంద్ర బాగుంది. అమెరికన్ క్యామియో కూడా I like, నచ్చుతా అనుకున్నా కానీ అది కూడా బాగా నచ్చింది. Film is good. Second half లో కొద్దిగా స్క్రీన్ ప్లే కొద్దిగా కాంప్లెక్స్ అయితే కానీ సినిమా is brilliant. Story మీద చాలా ఫోకస్ పెట్టారు ఎలివేషన్స్ కన్నా. I like that point. అంటే స్టోరీ చాలా బాగా రాసుకున్నారు, చాలా పెద్దగా స్టోరీ, అంటే it's a big story, not a simple wafer thin story కాకుండా. I like the point. Film is good. Yeah, action lovers అయితే పండగ.
హిట్టేనా?
హిట్టే, నాగరే హిట్టే.
ఎలా ఉంది మేడం సినిమా?
సినిమా యాక్చువల్ గా బానే ఉంది. అంటే ఎక్కువ ఫైట్స్ అండ్ ఆల్ ఉన్నాయి, అంటే లియో లాగే. Action wise Rajinikanth acting, Nagarjuna acting, అందరు యాక్టర్స్ ని బాగా యూజ్ చేసుకున్నారు. చాలా బానే ఉంది.
ఏంటి హైలైట్స్ ఏంటండి?
హైలైట్స్ అంటే rajinikanth యాక్టింగ్ మర్చిపోయా. మెయిన్లీ మన అనిరుద్ధ్ అయితే అసలు చాలా బాగా గాడ్ మోడ్ ఎక్కాడు అనమాట. ఇంకా rajinikanth కాబట్టి చూసుకొని
రజనీ నాగ్ ఎలా ఉంది? నాగార్జున ఫస్ట్ టైం వెళ్ళాను కదా,
నాగార్జున నాగార్జున విలన్ గా చాలా బాగా చేశారు. యాక్టింగ్, స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది.
బాగుందండి. చూడొచ్చా ఫ్యామిలీతో?
చూడొచ్చు. ఫ్యామిలీ అంటే ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫ్యామిలీతో వద్దని చెప్తాను నేను.
ఓకే. వైలెన్స్ ఎక్కువ అండి.
వైలెన్స్ అంటే వైలెన్స్ కాదు కానీ ఫైట్స్ ఉన్నాయి ఎక్కువ.
ఎలివేషన్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది, స్టోరీ బాగుంది. సెకండ్ హాఫ్ లో లైట్ గా డల్ అయింది.
సెకండ్ హాఫ్ హైలైట్ ఏంటి?
ఎక్కడ డల్ అయింది అర్థం కావట్లా. కానీ హైలైట్ rajinikanth, నాగార్జున, ఉపేంద్ర బాగా, సౌబిన్ కూడా బాగా చేశాడు. ఉపేంద్ర వచ్చినప్పుడు సెకండ్ హాఫ్ ఇంకా కేకలే.
నాగ్ విలన్ ఎలా ఉంది? నాగార్జున ఫస్ట్ టైం విలన్ కదా,
నాగార్జున అసలు చూడలే ఇప్పుడు దాకా ఆ విలన్ క్యారెక్టర్ లో సూపర్ చేశాడు నాగార్జున.
బాగా చేశారా?
నాగార్జున నెక్స్ట్ 100 ఫిల్మ్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. All the best.
okay.
Taste Daily. Taste the Daily.